మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన లోక్సభలో, రాజ్యసభలో అమలు కావడము మన ముస్లిం మహిళా సమాజానికి, పిల్లలకి చాలా శుభసూచకము. ఇది చాలా చారిత్రాత్మక విజయం. ఇది ఇంత ప్రభుత్వంలో ఇన్ని ప్రభుత్వాలు పనిచేసినా కూడా ఈ సవరణ చేయలేదు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ సవరణ చేసి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే దానికి నిరూపించుకోవడం గొప్ప నిదర్శనం. ఈరోజు మద్రసలు, మసీదులు అన్నీ ఎక్కడ ఉండాల్సినట్లు అక్కడే ఉంటాయి. కానీ కొంతమంది నీళ్ళు వేస్తున్నారు, అవి అక్కడ పోతాయి, ఇవి కానీ అవి ఏవి ఎక్కడ వెళ్ళవు. కానీ కొంతమంది బడాబాబులను వెనకేసుకున్న భూములు, ల్యాండ్లు అవి ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారంగా వక్ఫ్ బోర్డులో కల్పిస్తారు అంతవరకే. కానీ ఇప్పుడు ఉన్నంతలో ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడి పనులు అక్కడే జరుగుతాయి. ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది కావాలని నీళ్లు చల్లడం తప్ప ఇది మహిళలకు చాలా చాలా శుభ సూచకము. మహిళలకు కూడా ఇందులో ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పడము ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చాలా గొప్పతనము, చాలా శుభ సూచకము అని మేము.